Hello guys, welcome back to FUJI MOJI Telugu gaming. ఈరోజు అయితే మనమైతే ఆడబోతున్నాం లోకి క్రాఫ్ట్ అన్నమాట. లోకి క్రాఫ్ట్ 5 ఆడబోతున్నాం. డైరెక్ట్గా మైన్ క్రాఫ్ట్ ఆడదాం అనుకున్నాం, కానీ కుదరలేదన్నమాట.
Je me demande pourquoi tu as choisi de lancer ta nouvelle maison de mode, Yoshiki.
So దీంతో అయితే సరిపెట్టుకుందాం. మళ్ళీ నేను మైన్ క్రాఫ్ట్ అయితే రావచ్చు. సో ప్లే కొడదాం. క్రియేట్ న్యూ వరల్డ్. వాళ్ళ పేరేం పెడదాం? ఫూజీ సర్వైవ్ అని పెడదాం. ఓకే, ఫూజీ సర్వైవ్ అని పెట్టాము. సర్వైవల్లే. డిఫికల్టీ, సో డిఫికల్టీ ఏమో నార్మల్గానే ఉంది. సో అంతే ఉంచుదాం. సో మోడ్స్ అయితే ఏం పెట్టను గైస్. ఈసారి ఈ వీడియోస్కి ఒక 20 ఒక 30 లైక్స్ వస్తే నేనైతే డైనోసార్ మోడ్ అయితే పెడదాం అనుకుంటున్నాను. సో చూద్దాం, మీరు చేసేదాన్ని బట్టి సబ్స్క్రైబ్ కూడా చేస్తే నేను దాన్ని బట్టి కూడా మోడ్ ఏం పెట్టాలో చూస్తాను గైస్. ఓకే, లోడింగ్ అవుతుంది అనమాట. అదే డైనోసార్ మోడా లేకపోతే జాంబీ మోడా, మీరు లైక్స్ సబ్స్క్రైబ్స్ చేసేదాన్ని బట్టి ఉండిద్ది ఈ వీడియో మీద. సో ఫస్ట్ మనం వుడ్ని పెట్టుకుందాం. మైన్ క్రాఫ్ట్ సర్వైవల్ సిరీస్ చేద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నా, కాకపోతే లేట్ అయ్యింది, టైం ఉండట్లేదు. అందుకని కొంచెం మీరు అర్థం చేసుకుంటే ఇప్పటి నుంచి వీక్ ఒకటి కాకపోయినా 2 వీక్లకు ఒకటైనా పంపించడానికి ట్రై చేస్తా. నాకు కొంచెం బేసిక్స్ తెలుసులేండి, మరీ ఎక్స్ట్రీమ్ కాకపోయినా బేసిక్స్ అయితే తెలుసు. కొంచెం సెన్సిటివిటీ ఎక్కువ ఉన్నట్టుంది. ఇక్కడ టచ్ సెన్సిటివ్.
పర్లేదు, ఒక స్వాడ్, ఒక యాక్స్ సరిపోయింది. మళ్ళీ ఇప్పుడు సన్ ఏడుంది? సన్ లేదా? సన్ ఎందుకు ఉండదు, ఉండిద్ది. టోటాయిస్ ఉంది గైస్, ఇదిగోండి టోటాయిస్ ఉంది గైస్ మనకి. ఇక్కడ మనం నీళ్ళకి దగ్గరలోనే అయితే స్పాన్ అయ్యాం అనమాట. ఇక్కడ మనం వాటర్ దగ్గరగా స్పాన్ అవటం అయితే మన అదృష్టం. అందులో మళ్ళీ టోటాయిస్, దీనికి ఏం పెట్టాలో మనకి తెలియదులేండి. బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయి గైస్. ఒరే బటర్ఫ్లై కూడా ఉన్నాయి అక్కడ, ఏందో ఉంది. నాకు మరీ ఎక్కువగా కూడా తెలియదు గైస్. సో ఫస్ట్ ఇలాంటివన్నీ చేసేద్దాం అనుకుంటున్నా. సో మనం మన వీడియోస్ చూస్తే ఇంతే ఉండిద్ది అనమాట, అన్నీ ఫస్ట్లోనే చూపిస్తా. చూద్దాం ఇప్పుడు అక్కడైతే ఏముందో అని వెళ్తాము. బటర్ఫ్లైస్ ఉన్నాయి, కాకపోతే పింక్ కలర్లోనే ఉన్నాయి. ఏంటిది ఏంటిది ఇది? అడవి పంది గైస్. ఏ అడవి పందులు ఉన్నాయిరా లోకి క్రాఫ్ట్లో అడవి పంది. ఒరే కొడతాము, చచ్చిపోయాం, చచ్చిపోతాం. సరే ఇదొకటి మన హెల్త్ కూడా తక్కువ ఉందా, చంపేసి వెళ్ళిపోవాలి. చచ్చిపోయాం, ఏం తేడా ఉండిపోయింది. మనకి పెట్టుబడి లేదు కదా. 14 దొరికినాయి ఒక్కదాన్ని చంపితే. ఏదో భలే ఉంది. లోపలే.
కాకుండా స్లాబ్ పెట్టేద్దాం ఇంటికి. టెలిపోర్ట్ టెలిపోర్ట్ అయ్యేసరికి గైస్. అరుపులేంది ఎట్లా వినపడుతుంది? భయంగా ఉంది. పడిపోయాము. మళ్ళీ చెడగొట్టేస్తున్నాం. జస్ట్ మిస్ ఇక్కడ ఎక్కడ పడతాం? ఇల్లుంటే ఎక్కేవాళ్ళం. ఇంకా ఎన్నో ఉంది కదా. వద్దులే, మనం బయటికి వెళ్తే పెద్ద ప్రాబ్లం అయితే వెళ్దాం. సరిపోతుంది. షీప్స్ లేవు. ఓకే, పైకి వెళ్ళొచ్చు. పైకి వచ్చేసాం. ఏమన్నా ఏంటి అసలు ఏం సరే కదా, దీన్నంతా మనం తర్వాత అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది పగలగొట్టి ఇప్పుడు లావా కారిద్ది అనమాట. సో ఇదంతా ఎక్స్ప్లోర్ చేయాలంటే ఆ టెలిపోర్ట్ దాంట్లో దీంట్లో వెళ్ళాలంటే ఎపిసోడ్ 2 చూడండి. ఈ తర్వాత వెళ్తే ఎపిసోడ్ పెట్టాలి నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమవుతుంది.
టెలిపోర్ట్ అయింది. ఇది చాలా ఎలా రీచ్ అయ్యింది? ఇంకా ఈ ఎపిసోడ్ పర్లేదు పర్లేదు. ఎపిసోడ్ 2 అయితే చూసాను అనమాట. ఓకేనా? మళ్ళీ దీన్ని పెట్టండి. సో గైస్, ఎపిసోడ్ అయితే ఏం చేసేద్దాం. మీరు నెక్స్ట్ ఎపిసోడ్ చూసేయండి, ఎపిసోడ్ 2 అది వచ్చే వీక్ కానీ అలా వస్తుంది అనమాట. ఓకేనా? సో.